తెలంగాణ, ఆంధ్రప్రదేశ్ ఈ రెండు తెలుగు రాష్ట్రాల భవిష్యత్తునే మార్చేయగల ఒక భారీ ప్రాజెక్ట్ గురించి ఈరోజు మనం మాట్లాడుకుందాం. ఇది కేవలం ఒక రోడ్డు మాత్రమే కాదు. ఇది అభివృద్ధికి, వాణిజ్యానికి, రెండు రాష్ట్రాలను కలిపే ఒక బలమైన ఆర్థిక వారధి. మనలో చాలా మంది హైదరాబాద్ నుంచి విజయవాడకు లేదా ఆంధ్ర కోస్తా తీరానికి ప్రయాణించే ఉంటారు. ఆ ప్రయాణం ఎంత కష్టమో మనందరికీ తెలిసిందే. గంటల తరబడి ట్రాఫిక్లో ఇరుక్కుపోవడం, టైం వేస్ట్ అవ్వడం ఇదొక సాధారణ విషయంగా మారిపోయింది. అవును, ప్రస్తుత హైదరాబాద్ విజయవాడ హైవే అంటేనే ట్రాఫిక్ జామ్లు, పెరుగుతున్న పెట్రోల్, డీజిల్ ఖర్చులు గుర్తొస్తాయి. ఇది కేవలం మనలాంటి ప్రయాణికులకే కాదు, సరుకు రవాణా చేసే లారీలకు, పరిశ్రమలకు కూడా పెద్ద తలనొప్పి. ఈ సమస్యకు ఒక పర్మనెంట్ సొల్యూషన్ కావాలి కదా? ఆ పరిష్కారమే ఇది, హైదరాబాద్ మచిలీపట్నం గ్రీన్ఫీల్డ్ ఎక్స్‌ప్రెస్‌వే. ఇది కేవలం ఇంకో రోడ్డు కాదు, అభివృద్ధికి వేస్తున్న ఒక సరికొత్త దారి. అసలు ఏంటి ఈ ప్రాజెక్ట్? దీని స్పెషాలిటీస్ ఏంటో ఇప్పుడు చూద్దాం.
సరే, ఇప్పుడు కొన్ని నంబర్స్ చూద్దాం. ఈ నంబర్స్ చూస్తేనే మనకు అర్థమవుతుంది ఈ ప్రాజెక్ట్ ఎంత పెద్దదో, ఎంత ముఖ్యమైనదో.
ఈ కొత్త ఎక్స్‌ప్రెస్‌వే మొత్తం పొడవు సుమారు 298 కిలోమీటర్లు. అంటే హైదరాబాద్ ఔటర్ రింగ్ రోడ్ దగ్గర మొదలైతే నాన్ స్టాప్గా నేరుగా మచిలీపట్నం పోర్టు వరకు వెళ్ళిపోవచ్చు.
ఫస్ట్ ఫేజ్లో దీన్ని 6 లైన్ల రోడ్డుగా నిర్మిస్తారు. దీనివల్ల ప్రయాణం చాలా వేగంగా, ఎలాంటి ఇబ్బంది లేకుండా సాఫీగా సాగిపోతుంది. అయితే ఇక్కడే అసలు విషయముంది. భవిష్యత్తులో ట్రాఫిక్ పెరిగితే దీన్ని 12 లైన్ల వరకు విస్తరించటానికి వీలుగా ఇప్పట్నుంచే భూమిని సేకరిస్తున్నారు. అంటే ఫ్యూచర్ ప్లానింగ్ ఎంత పక్కాగా ఉందో చూడండి. అసలు ఈ గ్రీన్ఫీల్డ్ ఎక్స్‌ప్రెస్‌వే అంటే ఏంటి? సింపుల్గా చెప్పాలంటే ఇది మన రెగ్యులర్ హైవే లాంటిది కాదు. మధ్యలో ఊళ్ళు, జంక్షన్లు, ఎక్కడ పడితే అక్కడ ఎంట్రీలు ఉండవు. కొన్ని సెలెక్టెడ్ పాయింట్స్లోనే ఎక్కడానికి, దిగడానికి వీలవుతుంది. దీనివల్ల ప్రయాణం చాలా వేగంగా, సేఫ్గా సాగిపోతుంది. సరే, మరి ఎక్స్‌ప్రెస్‌వే రూట్ మ్యాప్ ఏంటి? ఇది ఏ ఏ ప్రాంతాల గుండా వెళ్తుందో ఒకసారి చూద్దాం. మనమిందాక చెప్పుకున్నట్టు మొత్తం 298 కిలోమీటర్లలో తెలంగాణలో సుమారు 118 కిలోమీటర్లు, ఇక ఆంధ్రప్రదేశ్లో 180 కిలోమీటర్ల దూరం ఈ ఎక్స్‌ప్రెస్‌వే ఉంటుంది.
తెలంగాణ విషయానికి వస్తే ఇది రంగారెడ్డి, నల్గొండ, సూర్యాపేట జిల్లాల గుండా వెళ్తుంది. ఈ జిల్లాల్లోని దాదాపు 40 గ్రామాల మీదుగా ఈ రూట్ పాస్ అవుతుంది. దీనివల్ల ఆ ప్రాంతాల్లో కనెక్టివిటీ అద్భుతంగా పెరుగుతుంది.
అదే ఆంధ్రప్రదేశ్లో అయితే పల్నాడు, గుంటూరు, కృష్ణ జిల్లాలను కవర్ చేస్తుంది. ముఖ్యంగా చెప్పాలంటే ఇది అమరావతి రీజియన్ను టచ్ చేస్తూ ఫైనల్గా మచిలీపట్నం పోర్టును కలుపుతుంది.
సరే, ఇన్ని కిలోమీటర్లు, ఇన్ని లైన్లు, ఈ రూట్ మ్యాపు ఇదంతా బావుంది. కానీ అసలు ప్రశ్న ఏంటంటే ఎందుకు? ఇంత పెద్ద వేల కోట్ల ప్రాజెక్టును అసలు ఎందుకు కడుతున్నారు? దీని వెనక ఉన్న అసలు వ్యూహమేంటి?
సో ఈ మెగా ఎక్స్‌ప్రెస్‌వే వల్ల వచ్చే అతిపెద్ద అడ్వాంటేజ్ ఏంటి? దీనివల్ల ఎవరికి ఎక్కువ లాభం?
ఆ సమాధానం తెలంగాణ మ్యాప్లోనే ఉంది. తెలంగాణ ఒక ల్యాండ్ లాక్డ్ స్టేట్. అంటే చుట్టూ భూమే, సముద్ర తీరం అనేది లేదు, పోర్ట్ లేదు. మరి ఏ పరిశ్రమకైనా ఎగుమతులు, దిగుమతులు చెయ్యాలంటే పోర్ట్ కనెక్టివిటీ చాలా ముఖ్యం కదా. అదే తెలంగాణకున్న అతిపెద్ద ఛాలెంజ్.
అందుకే దీన్ని ఎకానమీ బూస్టర్ అంటున్నారు. ఇది జస్ట్ ఒక రోడ్డు కాదు, తెలంగాణ పారిశ్రామిక రంగానికి సముద్రానికి దారి చూపే ఒక గేట్వే ఇది.
ఎలాగంటే, ఈ ఎక్స్‌ప్రెస్‌వే తెలంగాణలోని ఇండస్ట్రీస్ను నేరుగా మచిలీపట్నం పోర్ట్తో కనెక్ట్ చేస్తుంది. దీనివల్ల ఒకటి, ట్రాన్స్పోర్ట్ టైం విపరీతంగా తగ్గుతుంది. రెండు, లాజిస్టిక్స్ ఖర్చులు కూడా బాగా తగ్గుతాయి. సింపుల్గా చెప్పాలంటే తెలంగాణకు దగ్గర్లో ఉన్న బెస్ట్ పోర్ట్ యాక్సెస్ మచిలీపట్నం అవుతుంది. ఓకే, ఇంత ఇంపార్టెంట్ ప్రాజెక్ట్ కదా, మరిప్పుడు దీని స్టేటస్ ఏంటి, ఏ స్టేజ్లో ఉంది చూద్దాం. ఇక్కడ ఇంకో ఇంట్రెస్టింగ్ విషయం ఏంటంటే, ఈ కొత్త గ్రీన్ఫీల్డ్ ఎక్స్ప్రెస్వేతో పాటే ఇప్పుడు మనం వాడుతున్న హైదరాబాద్ విజయవాడ హైవేని కూడా 4 లేన్ నుంచి 6 లేన్కు వెడల్పు చేస్తున్నారు. అంటే ఒకేసారి రెండు మేజర్ రూట్స్ను డెవలప్ చేస్తున్నారన్నమాట. ప్రస్తుతానికైతే ఈ ప్రాజెక్ట్ డీటెయిల్డ్ ప్రాజెక్ట్ రిపోర్ట్ అంటే డిపిఆర్ తయారీ కోసం టెండర్లు పిలిచారు. ఈ రిపోర్టుకు సెంట్రల్ గవర్నమెంట్ అప్రూవల్ రాగానే నెక్స్ట్ స్టెప్ ల్యాండ్ అక్విజిషన్, అంటే భూసేకరణ. అది పూర్తయ్యాక ఇక కన్స్ట్రక్షన్ పనులు మొదలవుతాయి.
సరే, ఇక చివరిగా ఈ ప్రాజెక్ట్ పూర్తయితే ఈ రెండు రాష్ట్రాల ముఖచిత్రం ఎలా మారుతుంది? దీని ఇంపాక్ట్ ఎలా ఉండబోతుంది? ఒక్కసారి ఊహించుకోండి, హైదరాబాద్ నుంచి కోస్తాంధ్రకు కొన్ని గంటల్లోనే ప్రయాణం. ఇండస్ట్రియల్ గ్రోత్కు ఇది పెద్ద బూస్ట్ అవుతుంది. కొత్త కొత్త ఉద్యోగాలొస్తాయి. ఓవరాల్గా చూస్తే రెండు రాష్ట్రాల ఆర్థిక వ్యవస్థలో ఒక కొత్త ఊపు ఖచ్చితంగా వస్తుంది.
సో ఈ ఎక్స్ప్రెస్ వే ఈ మొత్తం రీజియన్కు ఒక గేమ్ చేంజర్ అనడంలో ఎలాంటి సందేహం లేదు. కానీ ఒక ఆసక్తికరమైన ప్రశ్న మిగిలి ఉంది. దీనివల్ల ఎవరి భవిష్యత్తు ఎక్కువగా మారబోతోంది? తెలంగాణ పారిశ్రామిక రంగానికా, లేక ఆంధ్రప్రదేశ్ పోర్టు పోర్ట్ ఆధారిత ప్రాంతాలకా? ఆలోచించాల్సిన విషయమే.